వైకాపాను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి గెలిపిస్తే మీ చేతకాని పరిపాలనతో ఈ ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. రాబోయే ఎన్నికల్లో సింగిల్ డిజిట్కే సరిపెట్టుకోవాల్సి వస్తుందని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సోమవారం వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడుగు మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు బాణసంచా కాల్చి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం జమ్మలమడుగు టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ప్రజల ఆశీర్వాదంతో నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకున్నామని ఎంత తెలిసినా మీరు రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమాన్ని చేపట్టడం సిగ్గుచేటన్నారు. వైసీపీ పార్టీని ప్రజలు ఇప్పటికే రీకాల్ చేసేశారు. ఆ పార్టీ కాలగర్భంలో కలిసిపోయిందని తెలిపారు.
ఇప్పుడు వచ్చిన పింఛన్ ఎవరికి వస్తుంది? ఓన్లీ పింఛన్ చెప్పండి, నేను నారాయణ గారికి చెప్తాను, నేను కూడా రాస్తాను నా రిపోర్ట్ ఇక్కడ విజిట్ చేసి. అందుకే మేము నీకు ఇంకొక రెండన్నా కావాలి, నూరు మంది అంటే ఎవరి థర్టీ మెంబర్స్కు ఒక ఓన్లీ హండ్రెడ్. ఏ క్లాస్ అందరికి అమ్మఒడి పడిందమ్మా ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ నాలుగు వేలు. ఏం చేస్తున్నావు?
Okay sir.
నాలుగు వేలు ఏం చేసుకుంటావు? ఒక్కదానికి బాగుంది ఇప్పుడు మంది ప్రభుత్వము. పొద్దున్నే నెల అయితేనే జీతం, పొద్దునే ఏమైనా కమిషన్ మూడు వేలు మూడు వేలు మూడు వచ్చిందా? జమ్మలమడుగులో కూడా వచ్చినప్పుడు స్వాగతం చాలా మంది కూడా పలికినటువంటి వారికి, భూపేశ్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ నారాయణ, ఏ పరిధులైనా ఈరోజు వైఎస్ వారు పార్టీకి తెలుగుదేశం పార్టీని విమర్శించే హక్కే లేదు. ఇచ్చిన మాట మా ప్రభుత్వము. ఈరోజు సంక్షేమాన్ని అదేవిధంగా అభివృద్ధిని రెండు కళ్ళతో సమానంగా చూస్తూ సమానంగా కూడా తీసుకెళ్తా ఉన్నాము. రాబోయే కాలంలో ఈ యొక్క రాష్ట్రం బాగుపడిందంటే రేపు పొద్దున వచ్చినాయంటే కేవలం తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గురించి అని కూడా మరొకసారి గట్టిగా చెప్పగలుగుతా ఉన్నా. ఏ విషయంలో అయినా మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాము. ఈరోజు గతంలో ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా తీసుకొచ్చిన ఘనత మా తెలుగుదేశం పార్టీది. ఈరోజు మళ్ళీ గేమ్ చేంజర్లో భాగంగా బెరకచర్లకు కూడా మేము నీళ్లు తీసుకొస్తా ఉన్నాము. మీరు గెలిచిందే నూట యాభై ఒక్క స్థానాలు ఇస్తే మీకు నూట యాభై ఒక్క స్థానాలకు గాను ఫైవ్ అనే నంబర్ ఎగిరిపోయింది, పదకొండు స్థానాలకే పరిమితమయ్యారు. రాబోయే ఎలక్షన్లలో సింగిల్ డిజిట్కే అవుతారు వాళ్ళు. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు, అంత వ్యతిరేకత ఇంతవరకు భారతదేశంలో ఎవరికి రాలేదు. అదేవిధంగా నూట ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు స్ట్రైట్గా మాకు నైంటీ ఫైవ్ పర్సెంట్ దగ్గర దగ్గరగా రావడం జరిగింది. రీకాల్ ఏమని చేస్తారు? అసలు రీకాల్ చేసే అర్హత ఏంటి? ప్రతిపక్ష హోదా దక్కని నీకు రీకాల్ ఎక్కడ వస్తుందో మీరు ఒకసారి విలేకరులు దయచేసి ఆలోచన చేయండి. రీకాల్ చేయాల్సిన సంవత్సర కాలంలో ఏది ఫెయిల్యూర్ అయినామో మాకు చెప్పాలి.
ఏ పథకంలో మేము ఇవ్వలేదో చెప్పాలి. ఏదైనా ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు మేము కూడా, ఎందుకంటే ఎవరికి అర్హులు ఎవరు కాదు అనేటువంటి సమయం తీసుకోగలుగుతాం. ఆ సమయము వాళ్ళ మాదిరిగా మేము ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒకరికి ఇచ్చినందుకు రీకాలా, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి ఇస్తామన్నందుకు రీకాలా? అదేవిధంగా అర్హులైన అందరికీ కూడా సిలిండర్లు ఇవ్వడం అర్హులా? రేపు ఆగస్టు పదహైదవ తారీఖు నుంచి ఆర్టీసీ బస్సు ఉచితం మా ఆడపడుచులకు ఇస్తుండేందుకు రీకాలా? దేనికి రీకాలు? వైఎస్ఆర్ పార్టీని రీకాల్ చేసేసారు, అయిపోయింది, వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు.